మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
DJ Srivardhan mixes from Chimakurthi.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నది జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుల జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, పెత్తందారుల పక్కన చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఏ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు పేదలకి సహకారం ఇచ్చే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రతి పేదవాడు చదువుకోవాలని చెప్పేసి ఆ నవరత్నాల్లో భాగంగా అమ్మ అకౌంట్లో డబ్బులు వేసి అమ్మఒడి ద్వారా ప్రతి వాడిని స్కూల్కి పంపిస్తే తానే అన్ని బరువు మోసుకొని ప్రతి పిల్లవాడిని చదివిస్తుండే పరిస్థితి ఈరోజు ఉంది. ఏదున్నా కూడా విద్యా కానుక, విద్యా వసతి, విద్యా దీవెన, విదేశీ విద్య, దాంతోపాటు గోరుముద్ద, నాడు నేడు కింద స్కూళ్ళు బాగా చేయడం, నాడు నేడు కింద హాస్పిటల్ బాగా చేయడం, దాంతోపాటు ట్యాబులు ఇవ్వడం, బైజూస్ ద్వారా కంపెనీ ద్వారా కూడా చదువులు చెప్పించడం అనే కార్యక్రమాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్నది కూడా మనం చూస్తూ ఉన్నాం. దాని తర్వాత ఏ రకంగా కూడా 45 నుంచి 60 ఏళ్ళ వరకు లోపల ఉన్న వాళ్ళంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి 18,750 ఇస్తున్నాడు. ఇది కూడా ఆర్థికంగా మహిళలు వెనుకబడినారని చెప్పేసి ఉద్దేశంతో అన్ని వర్గాల వారు కూడా 18,750 రూపాయలు ఇస్తా ఉన్నారు. 45 నుంచి 60 లోపు ఉన్న వాళ్ళకు కూడా ఆర్థికంగా పైకి రావాలా, ఆర్థికంగా వెనకబడినారని చెప్పేసి ఉద్దేశంతోనే ఆ రోజు ఆ కార్యక్రమాన్ని పెట్టినాడు, చేయూత అనే కార్యక్రమాన్ని. అదే కాకుండా ఈరోజు పెన్షన్లు కూడా ప్రతి వారికి అన్ని వర్గాల వారికి కూడా ఏ రకంగా కూడా ఉన్న అర్హత ఉన్న వాళ్ళకి కూడా 3,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఈ రకంగా ఈరోజు ఏ రాష్ట్రంలో కూడా 3,000 ఇచ్చే పరిస్థితి లేదు. బీజేపీ పాలిత రాష్ట్రంలో కూడా 3,000 లేదు. మన రాష్ట్రంలోనే మన ముఖ్యమంత్రి గారు 3,000 ఇస్తా ఉన్నాడు. ఆసరా కింద అంటే పొదుపు సంఘాల కూడా రుణమాఫీ చేస్తాన మాట ప్రకారంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు 4 విడతల్లో రుణమాఫీ చేశాడు. ఈ విధంగా ఈ రోజు ఉన్న ఆదోనిలో చాలామంది పేదలకి 10,000 స్థలాలు కేటాయించాం. దాదాపుగా 5,000 ఇండ్లు కడతా ఉన్నారు అక్కడ. ఏ రకంగా కూడా ఇది ఆలస్యానికి కారణం ఎవరంటే చంద్రబాబు నాయుడు. దాదాపుగా 30 లక్షల మందికి స్థలాలు కేటాయించే దాదాపుగా కోర్టు చంద్రబాబు నాయుడు కోర్టుకు పోయి నిలుపుదల చేశాడు. మళ్ళా ప్రభుత్వం ద్వారా కోర్టుకు వేసి 30 లక్షల మందికి స్థలాలు కేటాయించే విషయంలో చాలా లేట్ అయిన పరిస్థితి ఉంది చంద్రబాబు వల్ల. అందుకే మళ్ళా ఈరోజు అందరికీ స్థలాలు కేటాయించి ఇల్లు కట్టించే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఏదున్నా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసే విషయంలో మీరంతా గమనించవద్దని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఏ స్కీములు అయితే ఇచ్చినామో అవే ఇవ్వగలుగుతాం కానీ వేరే స్కీములు ఇచ్చే కాదన్నాడు. మళ్ళా ఈ 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నవరత్నాల కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ రోజు ఈ పరిపాలన ముందుకు పోతా ఉంది. మళ్ళీ ఏమంటా అంటే మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, మసీదులకి, గుళ్ళకి, చర్చలు కూడా బడ్జెట్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పే పరిస్థితి చేశాడు. లేని నిరుపేదలందరికీ కూడా స్థలాలు కేటాయిస్తాం, ఇండ్లు కట్టిస్తాం మేనిఫెస్టోలో పెట్టాలని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చాలా మంది స్థలాలు రాలేదని చెప్పేసి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అలాంటి పరిస్థితిలో రేపు గెలిచిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళ ప్రతి కౌన్సిలర్ని పిలిచి ఇంకా ఎంతమంది స్థలాలు రాలేదో వాటి లిస్టు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకుపోయి ఆ లిస్టు పెట్టి త్వరలోనే ఆ ల్యాండ్ను కొని వాళ్ళందరూ కూడా స్థలాలు కేటాయించి ఇల్లు కట్టిస్తామని చెప్పేసి కూడా మీ అందరి సమక్షంలో మాట ఇస్తా ఉన్నాను. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు అంటా ఉంటారు అభివృద్ధి లేదు ఆదోనికి అని చెప్పేసి. అభివృద్ధి అంటే మాకు తెలిసిండేది మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం. ఆ మెడికల్ కాలేజ్ ద్వారా 475 కోట్లతో మెడికల్ కాలేజ్ కడతా ఉన్నాం. ఎందుకంటే విద్య మీద, వైద్యం మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. ఆ పరిస్థితుల్లో విద్యది ఆల్రెడీగా జరుగుతూ ఉంది. వైద్యపరంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కార్డుని దాదాపుగా 5 లక్షలు ఉండే కార్డుని 25 లక్షల రూపాయలు చేసిన పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పేదల పక్షాన ఎలాంటి ఇబ్బంది రారాదు, అన్ని వర్గాల వారు కూడా ఇది సహకారం అందాలని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి 5 లక్షల ఆరోగ్యశ్రీ కార్డుని 25 లక్షలు చేశారు. ఏదన్నా క్యాన్సర్ వచ్చినా, లేకపోతే లివర్ డ్యామేజ్ అయినా, లేకపోతే కిడ్నీ ప్రాబ్లం వచ్చినా, ఏ రకంగా కూడా అనారోగ్యానికి కారణమైతే ఆరోగ్య కార్డు పనిచేస్తా అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో డెవలప్మెంట్లో భాగంగా బైపాస్ రోడ్ తెచ్చాం. దాదాపుగా 260 కోట్లతో ఆ కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. చాలా మంది రైతులు కూడా ఈరోజు అకౌంట్లోకి పడినాయి డబ్బులు. ఎందుకంటే ల్యాండ్ కొనుగోలు చేసాం. ఆ ల్యాండ్ కొనుగోలు చేసిన వాళ్ళందరూ కూడా అమ్మ అకౌంట్లో డబ్బులు పడినాయని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. బైపాస్ రోడ్ కూడా పని జరుగుతూ ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇన్ని రోజులు నేను ఒకటి అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఒక్క బైపాస్ రోడ్డు కూడా తేలేని పరిస్థితి ఆయన ప్రభుత్వంలో. మీనాక్షి నాయుడు కూడా ఉన్న అధికారాన్ని సద్వినియోగం దుర్వినియోగం చేశాడు కానీ ఏ రకంగా కూడా సహకరించిన పరిస్థితి లేదు. ఏదన్నా ఇప్పుడు నాయకులు అంటా ఉన్నారు ఏం అభివృద్ధి జరిగిందని చెప్పి. డిగ్రీ కాలేజ్ తెచ్చాం. డిగ్రీ కాలేజ్ కోసము ఈ ఊర్లో యూనియన్ అంటే స్టూడెంట్స్ యూనియన్ అంతా కూడా డిగ్రీస్ కావాలని చెప్పేసి అడిగినప్పుడు మనము జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి డిగ్రీ కాలేజ్ కూడా స్టార్ట్ చేశాం. ఈ రకంగా ఆదోనిలో డెవలప్మెంట్లో భాగంగా మున్సిపాలిటీ ద్వారా వచ్చే ఫండ్తోనేమి గడప గడప తిరిగినాం. ప్రతి ఇంటికి తిరిగినప్పుడు కూడా ప్రజా సమస్యలు తెలుసుకొని, ఆ ఊళ్ళో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని చాలామంది బాలాజీ వాళ్ళు కానీ ఇంతియాజ్ వాళ్ళు కానీ డెవలప్మెంట్లో భాగంగా రోడ్లు డ్రైన్లు కూడా వేసే పరిస్థితి ఉంది. ఈ విధంగా ఈరోజు అన్ని కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉండేవి, ప్రజలకి కష్టంగా ఉండేవి కూడా చేసుకుంటూ రావడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రకంగా ఈరోజు పరిపాలన జరుగుతూ ఉంది. ఏదున్నా ఇప్పుడు వచ్చిన క్యాండిడేట్ 3 జెండాలతో వచ్చినాడు. ఎందుకంటే వాళ్ళంతా కూటమి ద్వారా ఈరోజు ఇక్కడ క్యాండిడేట్ కూడా మన ఊరోడు కాదు, మన జిల్లా వాడు కాదు, ఎక్కడి నుంచో చిత్తూరు జిల్లా నుంచి వచ్చి 25 రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రచారం చేస్తూ ఉన్నాడు. మళ్ళీ 25 రోజులు ఉండి ప్రచారం చేసి నాకు ఓటేయండి, గెలిపేయండి అని చెప్పడం జరుగుతుంది. మళ్ళీ ఇన్నేళ్ళు ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఇక్కడే చదువుకొని, ఇక్కడే రాజకీయాలు చేసి దాదాపుగా నా వయసు అంతా కూడా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్న నేనేం అడగాలి, ఇంకా ఏదున్నా కూడా నీలాంటి వానికి ఇక లోకల్ నాన్ లోకల్ పడిపోయింది. నాన్ లోకల్ వానికి ఎట్టి పరిస్థితిలో ఆదోనిలో ఎంకరేజ్ చేయొద్దని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నాన్ లోకల్ వాళ్ళు ఉంటే ఆదోని అభివృద్ధి వెనకబడుతుంది. ఇలాంటి నాయకుల మాటలు, బావి మాటలు చెప్పిన మాటలు నమ్మద్దండి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆయన ఒక డాక్టర్గా వ్యాపారం చేస్తూ ఉన్నాడు. ఏదున్నా 124 బ్రాంచ్లు ఏర్పాటు చేసినాడు. ఆ 124 బ్రాంచ్ల్లో కూడా ఆయన ఉన్న అలవాటు ఏమంటే ఏ రకంగా కూడా అన్ని అలవాట్లు మంచివి కాదు. ఎందుకంటే ఏమి చెప్పలేము. ఏదంటే అలాంటి వాడిని మనము ఇక్కడ ఎమ్మెల్యేగా ఓటేసే పరిస్థితి ఉండరాదని చెప్పేసి మీ అందరికి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉంటూ మీకు ఏ విధంగా కూడా ఏ కష్టం వచ్చినా కూడా చెప్పుకున్నప్పుడు కూడా అన్ని విధాలుగా సహకారం ఇస్తూ మీ మాటలు వింటూ ఈరోజు అన్ని రకాలుగా మీ దగ్గర ఉండేవాడిని మీకు ఓటేసి గెలిపించే బాధ్యత ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.